Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, కుండబద్దల ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, Kundabaddalu Subbarao ఒక పెద్ద బ్లాక్మెయిలర్. టీడీపీ నాయకులందరినీ బ్లాక్మెయిల్ చేసి కోటాను కోట్ల రూపాయలు నొక్కేశాడు. అసలు Kundabaddalu సుబ్బారావుకి వైద్యం చేయించడానికి ఎవరు ఎవరు డబ్బు పెట్టారు? అసలు Kundabaddalu Subbarao ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి డబ్బు ఎక్కడిది? ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు సుబ్బారావు ఆస్తులు ఎంత, పెట్టిన తర్వాత ఇప్పుడు సుబ్బారావు ఆస్తులు ఎంత? నేను అంటే గౌతమ్ని కూడా ఈ kundabaddalu నడిపించటానికి ఈ ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయడానికి నాకు ఈ చిలకలూరిపేట టిక్కెట్ ఇవ్వలేదని దుగ్ధతోటి ఇప్పుడు Prathipati Pullarao మీద నేను అవాకులు చవాకులు పేలుతూ ఉన్నాను. నిన్న నేను Prathipati Pullarao మీద పెట్టిన వీడియోని ఇగో ఇలాంటి కామెంట్లతోటి కానీ, లేకపోతే బెదిరింపులు కాల్స్తో కానీ శుతిమెత్తనంగా ఎందుకు భయ్యా మనకి గొడవ అని మొదలుపెట్టి వాళ్ళు ఏమైనా చేయగలరు, అందుకని నువ్వే సర్దేసుకో అని సలహాలు ఇచ్చే వాళ్ళతోటి కానీ బుర్ర ఒకటే పాడైపోయిందండి. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నచ్చలేదు, అసలు పుల్లారావు మీద కాదు ఎవరిని ప్రశ్నించడానికి కుండబద్దలకి అర్హత లేదు అని అనుకుంటే అన్లైక్ చేయండి, అసలు అన్సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏమాత్రం మొహమాటం లేకుండా నేను చెప్పేది మాత్రం వినాల్సిన అవసరమే ఉంది. కానీ నేను చెప్పే దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది, నేను చెప్పే దాంట్లో నిజం ఉంది, నేను మాట్లాడేది ప్రజల కోసమే అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. బాగా ఎక్కువగా ప్రచారం పొందేటట్టు మాత్రం చూసుకోవాల్సింది బాధ్యత మీ మీదే ఉంది. నచ్చకపోతే అన్లైక్ అండ్ అన్సబ్స్క్రైబ్, ఛానల్ కూడా చూడబాకండి. ఏ మాత్రం మొహమాటం లేదు, నేను మాట్లాడేది మాత్రం వినాల్సిన అవసరం ఏముంది. ఇక Prathipati Pullarao మీద నిన్న నేను ఒక వీడియో చేశాను, పత్తిపాటి గుట్టు రట్టని. వాళ్ళ స పత్తిపాటి శరత్ అరెస్టు వెనుకున్న కారణాలను కూడా వివరించడం జరిగింది. అసలు పత్తిపాటి శరత్కి పదమూడు పద్నాలుగు కంపెనీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరికైనా వ్యాపారం చేయటాలి అనుకుంటే పలానా రంగంలో ఒక కంపెనీ, పలానా రంగంలో మరో కంపెనీ ఇలా ఉండొచ్చు. ఒకటే రియల్ ఎస్టేటులో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో ఇరవై ముప్పై కంపెనీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అతన్ని అరెస్టు చేసిన దాంట్లో మా అబ్బాయికి ఏం సంబంధం అని పత్తిపాటి ప్రశ్నించాడు. ఏం సంబంధం అని నేను చెప్పాను. బొగ్గవరపు అంకమ్మరావుకి ఏం సంబంధం ఉంది, బొగ్గవరపు నాగమణికి ఏం సంబంధం ఉంది? ఇదే చెప్పిన కుర్రా జోగేశ్వరరావు మరొక కంపెనీల్లో, మరి ఈ పత్తిపాటి శరత్ డైరెక్టర్గా ఉన్న కంపెనీల్లో అతను కూడా డైరెక్టర్గా ఎందుకున్నాడు? ఇవన్నీ తేలితే కానీ ఏం సంబంధమో తేలదు కదా. ఈ విషయాన్ని నేను నిన్న చెప్పడం జరిగింది. ఇకంతే, నాకు బెదిరింపు కాల్స్ మొదలయ్యాయి. ఇక అసలు ఈ kundabaddalu పెట్టిన సో Kundabaddalu Subbarao మీద కూడా ఆరోపణలు మొదలైపోయాయి. Kundabaddalu Subbarao టీడీపీ నాయకుల్ని బెదిరిస్తుంటే ఎందుకు ఇచ్చారండి డబ్బులు? బెదిరించటానికి ఏమున్నాయి వాళ్ళ దగ్గర బొక్కలు? అసలు విపక్షంలో ఉండి ఇరవై మూడు సీట్లకే పరిమితం అయిపోయి జగన్మోహన్ రెడ్డి ఇళ్లల్లోంచి బయటకు రానియకుండా వాళ్ళ అధినాయకుడిని చంద్రబాబు నాయుడిని సైతం ఇంట్లో కూర్చోబెట్టి గేట్లకి తాళ్లు కడుతుంటే మొట్టమొదటిగా ప్రశ్నించింది kundabaddalu. ఆ విషయం మీకు గుర్తుందే ఉంటుంది. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నారు అని అంటే అందులో Kundabaddalu Subbarao పేరు కూడా ఉంటుంది. అదే పందాన్ని నేను కంటిన్యూ చేస్తూ నా వీడియోలు కూడా చూడండి. ఏదో ఒక చిన్న యువతల సైడు కూడా ఒక తప్పు ఉంది, ఆ తప్పును కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. విపక్షంలో ఉంటే మాత్రం చేసినవన్నీ రైట్ అయిపోతాయా? జగన్మోహన్ రెడ్డిని అధికారంలోంచి దించటానికి ఇప్పుడు Prathipati Pullarao ఎన్ని చేసినా ఆ శరత్తుని అరెస్టు రాజకీయ పరంగా చేసిందే, అది జగన్మోహన్ రెడ్డి విధానాల్లో భాగమే అయి ఉండొచ్చు. దాన్ని కూడా అందరూ ఖండిస్తూనే ఉన్నారు. నేను కూడా నిన్న చెప్పిన దాంట్లో ఇందులో రాజకీయ కోణం ఉంది అరెస్టు వెనక, కాకపోతే శరత్ ఏం చేశాడు అనే దాని గురించే నేను మాట్లాడాను. మరి ఎన్ని కంపెనీలు ఎందుకు పెట్టుకోవాలి? చిల్లిన్ బెవరేజెస్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో మీ కుర్రా జోగేశ్వరరావు డైరెక్టర్గా ఎందుకున్నాడు శరత్తో పాటు? బొగ్గవరపు అంకమ్మరావుకి, బొగ్గవరపు నాగమణికి వీళ్ళు శరత్తుతో కానీ ప్రత్తిపాటి పుల్లారావుతో కానీ వాళ్ళ భార్య వెంకట కుమారితో కానీ ఏం సంబంధం తెలీదా ఎవరికి? ఏం సంబంధం అని kundabaddalu గురించి తెలీదా? ఒకసారి ఆలోచించుకోవాలి మాట్లాడే ముందు. ఈ ప్రపంచంలో చాలా పెద్ద నానుడు ఒకటి ఉండేది. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఏమిట్రా అతను చెడి బతికాడా బతికి చెడ్డాడా అని అడుగుతారు. ఆ చెడి బతికిన రకాల్లో పుల్లారావు ఉంటే బతికి చెడ్డ రకాల్లో మేమున్నాం. ఆలో ఒకసారి వెరిఫై చేసుకోండి కావాలంటే. మా స్వగ్రామం గణపురం వచ్చి Kundabaddalu సుబ్బారావుకి ఇంతకు ముందే ఉండేది, ఇప్పుడే ఉండేది, యూట్యూబ్ పెట్టిన తర్వాత కోటాను కోట్ల రూపాయలు వచ్చాయా అడగండి ఎవరైనా, చెబుతారు ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు వాళ్ళు, ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళు, ఇప్పుడు ఇలా ఉంది పరిస్థితి, అయినా కూడా ఎక్కడా రాజీ పడే సమస్య లేదు, దాని కారణంగానే వాళ్ళు ఇలాగ తయారయ్యారు అనేది చెబుతారు. మా లాయల్టీ గురించి, మా నిజాయితీ గురించి ప్రశ్నించే హక్కు మీకు ఎవరికి లేదా? ఆ విషయం గుర్తుపెట్టుకోండి. పుల్లారావు వెనకడత ఊడిగం చేసుకుంటూ ఆడిసిరే కుక్క బిస్కెట్లు అందుకునే కుక్కలన్నీ మాట్లాడుతున్నాయి ఈ రోజున.
బౌ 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 అని అనగ అరవమాకండి, నిజం తెలుసుకోండి. పత్తిపాటి శరత్తు ఏమంత పగలబొడిచాడని పదమూడు కంపెనీలు పెట్టుకున్నాడు. ఇదే Prathipati Pullarao మరి ముందు పరిస్థితి ఏమిటి? ఒక డొక్కు బుల్లెట్ ఒకటి వేసుకొని కాటన్ బయ్యింగు పర్చేజింగు చేసుకుంటా కంపెనీల్లో జిన్నింగ్ చేయించుకుంటానికి ఇదే గణపవరం తిరిగే రోజుల్లో శ్రీనివాస వైన్స్ పేరుతోటి కాటా సుబ్బారావు ఒక వైన్స్ నడుపుతుంటే ఆ వైన్స్లో వెనకమాల కూర్చొని క్వార్టర్ బాటిల్లో నీళ్లు కలుపుకొని తాగెళ్ళినోడు Prathipati Pullarao. ఈ విషయాలన్నీ చెబితే బాగోదు, అందుకని చెప్పం, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు బాగున్నాడు కదా, వీడిని ఒకప్పుడు మనం ఇలా చూసాము, వాడిని కూడా అవమానిద్దాం, కాళ్ళలాగి పడేద్దాం అనే దురుద్దేశం మాకు లేదు. మీరు మాట్లాడే దిక్కుమాలిన మాటలకి, మీరు మాట్లాడే దెయ్యపు మాటలకి మాట్లాడాల్సి వస్తుంది. Kundabaddalu Subbarao వైద్యానికి ఖర్చులు ఎవరు పెట్టారు అని అడుగుతున్నాడు ఎవడో. మా కజిన్ బ్రదర్స్ అందరూ డాక్టర్లు, మాకు వైద్యానికి ఒక్క రూపాయి ఖర్చు అవదు. పోనీ ఖర్చు ఎవరు పెట్టారు? చివరి రోజుల్లో Kundabaddalu సుబ్బారావుని పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు వచ్చి వెళ్ళాడు అని అంటే మొత్తం ఖర్చు ఆయన పెట్టేసినట్ట? అడగండి, పార్టీ నాయకుల్ని అడగండి. Kundabaddalu Subbarao వైద్యానికి మేము ఒక్క రూపాయన్న ఖర్చు పెట్టారా మీరు అని అడగండి. మన పార్టీ తరపున ఇచ్చారా అని అడగండి. ఏ రోజు ఎవరి దగ్గర చేయి చాచి ఒక రూపాయి ఆశించలేదు. రిచ్ రాయల్గా బతికాం. మా ఉన్న రిచ్ అంటే ఓ డబ్బులు దీంట్లో కాదు, అభిమానంలో రిచ్, మే మాకు మేమే గొప్పవాళ్ళం అనుకునే దాంట్లో రిచ్. జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజు ప్రశ్నించాల్సిన అవసరం వచ్చిందా? ఏ రోజు ఈ మాట్లాడిన వీళ్ళందరూ ఏ రోజన్నా బయటకు వచ్చారా? జగన్మోహన్ రెడ్డి మీద నాలుగున్నర సంవత్సరాలుగా గత వీడియోలు వెయ్యి వీడియోలు చూసుకోండి, ఉంటాయి నా Kundabaddalu ఛానల్లో. మా నాన్న మాట్లాడినవి కానీ నేను మాట్లాడినవి కానీ చూసుకొని వాటన్నిటి గురించి తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కాల్సిన పని లేదు. Prathipati Pullarao గురించి మాట్లాడతానంటే మాట్లాడతాను, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతానంటే మాట్లాడతాను. మాట్లాడాల్సిన అవసరం ఈ రోజునుంది. ఎలాంటి వాళ్ళని మనం ఎన్నుకోవాలి, ఎలాంటి వాళ్ళని మనం ఇప్పుడు తీసుకొచ్చి మన నెత్తిని పెట్టుకోవాలని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా నేను పోటీ చేస్తానని చెప్పాను. మరి నా ప్రత్యర్థి యొక్క బలహీనతలే కదా నాకు భయం, నాకు బలం. వాటిని ఎత్తి చూపించగా నేను అతనేం పోతే పోయాడులే, అతని గురించి నేనేం చెప్పను, ఎలాగోలా మీరు నాకు ఓటు వేయండి అని అడుక్కుంటానా? దిక్కుమాలిన ప్రశ్నలన్నీ మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే నా కొడుకులందరికీ చెబుతున్నా, ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలుసుకున్న తర్వాత మాట్లాడుకో. నేను తెలిసే మాట్లాడుతున్నా. నీకేమన్నా ప్రూఫ్స్ కావాలా? శరత్ కంపెనీల గురించి లిస్టు కావాలా? అందులో పనిచేసిన ఇప్పుడు ఈ అవెక్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్న ఇద్దరు డైరెక్టర్ల యోగతోటి వీళ్ళకున్న సంబంధాల గురించి మీకు వాస్తవాలు కావాలా? నన్ను అడగండి, ఎప్పుడు మీకు అవైలబిలిటీలోనే ఉంటా, చెబుతా. అంతే తప్ప Kundabaddalu Subbarao బ్లాక్మెయిల్ చేశాడు, ఆస్తులు గడించాడు, ఎవరి దగ్గర డబ్బులు బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నాడు, దిక్కుమాలిన మాటలు మాట్లాడే వాళ్ళైతే ప్లీజ్ అసలు ఈ వీడియోలు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇదే ఈరోజు Kundabaddalu.